సునంద ఇంట్లో ఉండి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పార్వతి వచ్చి అమ్మగారు కాఫీ తీసుకోండి అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే నేను నిన్ను కాఫీ అడిగానా, ఇక నుండి మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి గట్టిగా గసిరేస్తుంది. ఇంతలో అక్కడికి ఆదిత్య వచ్చి ఏంటి మమ్మీ ఏమైంది, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు మమ్మీ నాకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే సునంద అయితే ఏం లేదురా అని చెప్పి అనేస్తుంది. దాంతో పార్వతి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక పార్వతి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి మమ్మీ చెప్తావా లేదా, నిన్నెప్పుడు నేను ఇలా చూడలేదు, అసలు ఏం జరిగిందో చెప్పు, ఆ ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా మాకు అర్థమవుతుంది, నేను సాల్వ్ చేయగలనో లేదో తెలుస్తుంది అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి సునంద ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఇక అలేఖ్యని యాక్సిడెంట్ చేయడం, తనని అక్కడే అలా వదిలేసి రావడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని సునంద కంగారు పడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి మమ్మీ నిన్నే అడుగుతున్నది, ఏమైందో చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, చెప్పు ఏమైంది అని చెప్పి ఆదిత్య సునందని అడుగుతాడు. దాంతో సునంద ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇక సునంద ఆదిత్యకి నిజం చెప్తుందా? If you like this video please like, share and subscribe. Thanks for watching.